హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే, అంటే నా వ్లాగ్స్, లైవ్, షార్ట్స్ ఇవన్నీ నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe please friends. నేనైతే ప్రతిరోజు కూడా మెడిటేషన్ గురించి కొన్ని కొన్ని పాయింట్లు తెలియచేస్తున్నాను. మెడిటేషన్ అంటే నేను క్లాసెస్కి వెళ్తూ ఉంటానండి. అక్కడ మనసుని, సంస్కారాన్ని, బుద్ధిని ఎలా పరివర్తన చేసుకోవాలి, మనసుని ఎలా అదుపులోకి తీసుకోవాలనే వాటిపైన క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. అదుపులో కంటే మనకి ఇంతవరకు అదుపులో ఉన్నాయా లేదా అనేది ఎవరము ప్రశ్నించుకోలేదు. అయితే అవి ఎట్లో ఎటు పడితే అటు వెళ్ళిపోతూ వచ్చాయి. కానీ ఇప్పుడు వాటిని మనం అదుపులోకి తీసుకొని వచ్చే సమయం వచ్చేసిందండి. వచ్చేసి కూడా చాలా టైం అయిపోయింది. ఇంకా అంతిమ సమయంలో ప్రతి ఒక్కరము ఉన్నామనేది మనకు మనకి అర్థమవుతోంది కదా. అయితే మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క టాపిక్ మీద మనము అర్థం చేసుకుంటున్నాము. ఈరోజైతే ఇష్టదేవి ఇష్టదేవుడుగా ఎవరు తయారవుతారు? ఇష్టదేవి అని ఒక లక్ష్మీదేవినే పూజిస్తూ ఉంటాము. అంటే సరస్వతీదేవి కూడా ఇష్టదేవిగా కొలువు తీరి అందరి మనోకామనలు తీరుస్తూ ఉంటారు. లక్ష్మీదేవిని కూడా ధనానికి వరకు ఆహ్వానిస్తూ ఉంటాము. అలాగే అష్టలక్ష్ముల్ని కూడా ఒక్కొక్క విశేషతతో ఒక్కొక్కరిని ఆహ్వానం చేస్తూ ఉంటాము. అయితే ప్రతి ఒక్క ఇంట్లో కూడా వింటున్నారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక ఇష్టదేవి ఒక ఇష్టదేవుడు ఉంటారండి. వాళ్ళ ద్వారానే మొత్తం ఇల్లు పాలన జరుగుతుంది. ఇది పైకి ఒప్పుకోకపోయినా కానీ అహంభావం ఉంటుంది మనకు పైకి ఒప్పుకోవడానికి. అయితే మనకు మనం మనస్సు లోపలికి వెళ్ళి ప్రశ్నించుకోవాలి, అవును కదా, మనకు లేని విశేషతలు వాళ్ళలో ఉన్నాయి కాబట్టే వాళ్ళని అందరూ ఇష్టపడుతున్నారు అనేది పైకి మనం గుర్తించి పొగడాల్సిన అవసరం లేదండి. పొగడ్తల కోసం ఎవరు జీవించడం లేదు. అవి జీవించిన అలా పొగడ్తల కోసం జీవించినా సరే అది అల్పకాలమే అవుతుంది. సదాకాలం కొరకు మన విశేషతల్ని మనం పెంచుకుంటూ వెళ్ళాలి అనేది మెడిటేషన్లో క్లాసుల యొక్క సారం అండి. నేను వెళ్తూ ఉన్న క్లాసుల యొక్క సారము అదే మీకు తెలియచేస్తున్నాను. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఇష్టదేవిగా ఎలా అవుతారు? దేవతల్ని పూజిస్తున్నాము, అలాగే మనం కూడా ఇష్టదేవిలుగా ఎలాగ అవుతాం, స్త్రీ కానీ పురుషుడు కానీ అంటే వాళ్ళ విశేషతలను బట్టే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టపడతారండి. వాళ్ళ వాళ్ళని కాదు, వాళ్ళలో ఉండే విశేషతల్ని. అందుకే నేను లైవ్లో చెప్తూ ఉంటాను, మీరు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే మీ విశేషతలకు నా నమస్కారము అని చెప్తాను. అంతేకాని మీ మీరు నాకంటే ఎంతో చిన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళలో ఉండే విశేషతలకు అమ్మా నమస్కారం అంటారు. అంటే కొందరు అలాగ చూసి వయసుకు కూడా విలువ ఇవ్వకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఎదురుపడిన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బంధుమిత్రులు ఎవరైనా.
అయితే చిన్న పిల్లవాడైనా కొందరు పెద్దవాళ్ళని చూడగానే నమస్కారం అమ్మా అని వంగి పాదాలు నమస్కరిస్తారు. అంటే వీళ్ళందరి ఆశీర్వాదాలు ఆ బిడ్డకు ప్రాప్తిస్తాయి. ఎందుకు ప్రాప్తిస్తాయి? నమస్కారం పెట్టిన వలన కాదు, అతని సంస్కారము, అతనిలోని విశేషతలకు అందరూ నమస్కారం చేస్తారు. అందుకే వాళ్ళని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఈ విశేషతలు పెరుగుతూ పెరుగుతూ పెద్ద అయినా సరే ఆ విశేషతలు పెరుగుతూ వస్తాయి కానీ ఎప్పుడూ కూడా తరిగిపోవండి. చెడు గుణాలను ఎలాగైతే పెంచుకుంటూ వెళ్తూ దుర్మార్గుడు, దుష్టాత్ముడు అని ఇలా పిలువబడతామో, అలాగే మంచి గుణాలను పెంచుకుంటూ ఉంటే ఇష్టదేవి మీరు మీరంటే అందరికీ ఇష్టము అంటారు. ఎలా ఇష్టపడతారు అందరూ అంటే వీళ్ళలోని అనేక రకాల విశేషతలు ఒక్కొక్కరిని ఆకర్షిస్తూ ఉంటాయి. ఒకరికి ప్రేమ పంచడం, ప్రేమ అంటే ఇష్టం, ఒకరికి స్నేహం అంటే ఇష్టం, ఒకరికి ఆత్మీయత అంటే ఇష్టం, ఒకరికి అనురాగం అంటే ఇష్టం, ఒకరికి నిజాయితీ అంటే ఇష్టం, ఒకరికి సత్యత అంటే ఇష్టం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విశేషతలు ఉంటాయండి. అందుకే వాళ్ళు ఆ ఇంటి లక్ష్మి అని పిలుస్తారు. ఆ ఇంటి నారాయణుడు లేదా దేవుడు, ఆ ఇంటి దేవుడు, ఆ దేవుడు వెళ్ళిపోయాడు, ఆ లక్ష్మి వెళ్ళిపోయింది అని వాళ్ళు వెళ్ళిపోయినా సరే మహిమ చేస్తారు. అయితే మనం మనకు మహిమ అనేది చిరస్థాయిగా ఉండిపోదండి. ఎందుకంటే మనం ఇంకొక జన్మ ఇంకొక జన్మ తీసుకుంటూ ఉంటాం అనేది మన కర్మలను అనుసరించే మనకు తెలుస్తూ ఉంది కదా. అయితే అందరినీ ఉదాహరణ తీసుకోకుండా ఒక లక్ష్మీదేవిని ఇష్టదేవిగా మనం అనేక రూపాల్లో కొలుస్తూ వచ్చాము. ఆమె నంబర్ వన్ పాత్ర చేశారు. అంత శ్రమ పడ్డారు వాళ్ళు. ఒక్కొక్క ఇంటిలో వాళ్ళ విశేషతలను అనుసరించి చరిత్ర అనేది చిత్రం ద్వారా తయారవుతుంది. చిత్రము అంటే శరీరం. ఆ ఫోటోను పెట్టుకొని వాళ్ళు వెళ్ళిపోయినా సరే మంచి కర్మలు చేసి మంచి విశేషతలు అందరికీ పంచిన కారణంగా వాళ్ళని అందరూ ఇష్టపడుతూ ఇంట్లో పెట్టుకొని పూజకు యోగ్యులుగా వాళ్ళని తయారు చేస్తారు. ఎందుకు? వాళ్ళ శరీరము తో ఆధార ఆ శరీర ఆధారంగా వాళ్ళు ఆ కర్మలు చేశారు కాబట్టి ఆ శరీరాన్ని ఫోటోగా పెట్టుకొని చేస్తారు. అందుకే లక్ష్మీదేవి యొక్క శరీరాన్ని మనము ఆరాధిస్తూ వచ్చాం. శరీరాన్ని కాదు, శరీరంలో ఉన్న ఆ ఆత్మ యొక్క విశేషతల్ని మనం ఆరాధిస్తూ వచ్చామండి. అర్థమవుతోంది కదా. ఇది నేను చెప్పే వాక్యాలు కాదు, అంటే మాటలు కాదు, స్వయంగా భగవంతుడు అందరికీ తెలియచేసే విశేషతలే అండి. వాళ్ళు అంత శ్రమ పడ్డారు కాబట్టే వాళ్ళు ఆ విశేషతలకు యోగ్యులుగా తయారయ్యారు. వాళ్ళు వెళ్ళిపోయినా సరే, లక్ష్మీదేవి వెళ్ళిపోయినా సరే, ఈ రోజు వరకు ప్రతి ఇంటిలో కూడా లక్ష్మీదేవిని పెట్టి పూజించిన వాళ్ళు ఎవ్వరూ లేరండి. కాబట్టి అనేక రూపాల్లో మనము ఆమెను పూజిస్తూ ఉన్నాము అంటే ఆమెను చూసి పూజించిన వాళ్ళు కూడా ఈ విశేషతలను ఒక్కొక్కరిలో ఒక్కొక్కరిలో ధారణ చేసి ఈ విధంగా తయారయ్యారండి. కాబట్టి వీళ్ళను కూడా మనం ఇష్టదేవీలుగా పూజిస్తూ వచ్చాం. పూజిస్తూ అంటే మనస్సు నుండి మహిమ చేస్తూ వచ్చాం. వాళ్ళుంటే ఆ ఇంట్లో కళకళగా ఉంటుంది, వాళ్ళుంటే అన్నీ సంభాలన చేసేవారు, అంటే ఎవరికి ఏం కావాలో అన్నీ తెచ్చిచ్చేవారు. ఇలా మహిమ జరుగుతుంది.
కాబట్టి మనము మనం కూడా అర్థం చేసుకోవాలి. ఇంటింటిలో ఒక లక్ష్మి, ఇంటింటిలో ఒక దేవుడు నారాయణుడు, లక్ష్మీ నారాయణులు అంటాం కదా. ఇంటింటిలో ఒక్కొక్కరు ఉంటారు. వాళ్ళని గుర్తించి మనం గౌరవించగలిగితే వాళ్ళందరి నుండి, భగవంతుడి నుండి కూడా మనకు ఆశీర్వాదాలు లభిస్తాయండి. నచ్చినట్లయితే ఈ వ్లాగ్ తప్పకుండా ఒక like and share please friends.